సేవాలాల్, జై సేవాలాల్ మహారాజ్, సంత్ సేవాలాల్ మహారాజ్. ఇప్పుడు మన రామచంద్రాపురం తండా, వెల్దుర్తి మండలం, పల్నాడు జిల్లా. ఈ పల్నాడు జిల్లాలో రామచంద్రాపురం తండా గ్రామవాసులు ఇప్పుడు దాదాపు 10 సంవత్సరాల నుంచి ఈ జయంతి జరపబడుతున్నారు. కావున ఇప్పుడు మన రామచంద్రాపురం తండా వాళ్ళు ఇప్పుడు అన్నదాన కార్యక్రమం గొప్పగా పొద్దున 10ంటి కాడ నుంచి సాయంత్రం 5ంటి దాకా అన్నదానం కార్యక్రమం జరగబడును. ఈ రామచంద్రాపురం తండా శ్రీ శ్రీ సేవాలాల్ మహారాజ్, రామ్ రామ్ మహారాజ్, జై జగదంబ యాడి, జై బంజారా.
పల్నాడు ఛానల్, ప్రజానాడి ఛానల్ ప్రేక్షకులకు నా యొక్క నమస్కారాలు. సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ గారి 286 జయంతి సందర్భంగా అందరికీ నా యొక్క శుభాకాంక్షలు. అదేవిధంగా సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ గారి జయంతిని దేశవ్యాప్తంగా 10 కోట్ల మంది ప్రజలు ఒక పండగ వాతావరణంగా చేసుకుంటారు. మహారాష్ట్ర, తెలంగాణ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్లో ప్రతి గిరిజనుడు బంజారా, లంబాడి, సుగాలి కమ్యూనిటీ చేసుకునే పండుగ. అయితే ఈ పండుగ వాతావరణం మీరందరూ చూస్తున్నారు. ఈరోజు ఇక్కడ పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం వెల్దుర్తి మండలం రామచంద్రపురం తండాలో ఈరోజు ఇక్కడ చేస్తున్న పండుగ వాతావరణం చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే అన్ని సమస్యలు పక్కన పెట్టి మన సేవాలాల్ జయంతిని వాళ్ళ జయంతిగా చేసుకుంటూ మనకు ఒక దైవం, కనబడే దైవం సేవాలాల్ మహారాజ్ అని ప్రతి గిరిజనుడు, ప్రతి బంజారా కమ్యూనిటీ వాళ్ళు చేసుకుంటున్న ఈ పండగకి ఇంకా రాబో కాలంలో ఇంకా విజయవంతం చేసి ఇంకా ఘనంగా నిర్వహించడానికి ఒక ప్రణాళిక పరంగా ముందుకెళ్లాలని, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి సుగాలి, బంజారా, లంబాడి కమ్యూనిటీ ఐకమత్యంతో ఉండి ఏదైనా సాధించుకోవచ్చని అది నేను కోరుచున్నాను సోదరులారా. అదేవిధంగా ఈరోజు ఈ మారుమూల గిరిజన తండా, ఈ తండాలలో లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని సేవాలాల్ మహారాజ్ జయంతిని చేస్తున్నారు. అంటే చాలా ఆనందకరమైన విషయం, చాలా శుభ పరిణామం. రాబో రోజుల్లో ఇది శుభ పరిణామానికి దారి తీస్తుంది, మంచితనానికి నిదర్శనమని, సేవాలాలే దానికి నిదర్శనమని నేను కోరుతున్నాను. అదేవిధంగా సేవాలాల్ మహారాజ్ అహింసావాది, సేవాలాల్ మహారాజ్ ఒక విప్లవవాదిలాగా అదే ప్రజల పరంగా వారు గతంలో మన సుగాలీలు, లంబాడీలు, బంజారులు తరపున పోరాడి వాళ్ళకి న్యాయం జరగాలని, అదేవిధంగా గతంలో ఆవులు కాసేటోళ్ళు ఆవులు ఎట్లా కాసుకోవాలని ఉద్దేశంతో, అదేవిధంగా వాళ్ళకు జరుగుతున్న గతంలో అన్యాయాన్ని కూడా వాళ్ళ కోసం పోరాడారు అని నేను కోరుతున్నాను.
కొన్ని రాష్ట్రాల్లో అయితే ఈరోజు సెలవు ప్రకటించారు. అంటే మీకు తెలిసి మన రాష్ట్రంలో సీఎం చంద్రబాబు నాయుడు గారికి చాలా సన్నిహితంగా ఉంటారు. మన రాష్ట్రంలో కూడా సెలవు ప్రకటించడానికి
రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గిరిజనుల పక్షపాతి, ముఖ్యంగా సేవాలాల్ గారి పరమ పక్షపాతి. ఎందుకంటే 2014 నుంచి 19 దాకా అప్పుడు 10 లక్షలు ఇచ్చారు డబ్బులు. అదేవిధంగా 19 నుంచి 21 దాకా ఏం డబ్బులు లేవు. ఈ రోజు వచ్చేసరికి అనంతపూర్ జిల్లా గుత్తి, అదే సేవాగఢ్‌కి దాదాపు 50 లక్షల రూపాయలు ఇచ్చి వాళ్ళకి గిరిజనుల తరపున ఒక ఉత్సవంలాగా ఒక పండగ వాతావరణం చేసుకుని అక్కడ ప్రభుత్వం తరపున అది కూడా పండగ ముందే, సేవాలాల్ జయంతి గారి ముందే డబ్బులు రిలీజ్ చేయడం జరిగింది. ఇది అందరూ తెలిసింది. దీనికి జీవో కూడా ప్రభుత్వం ఇచ్చింది. దానికి ఒక సంబరాలుగా అక్కడ ఉన్నటువంటి గిరిజనులు లంబాడి సుగాలి తెగల వాళ్ళు చేసుకుంటున్నారు.
శ్రీ సద్గురు సేవాలాల్ మహారాజ్ 286 జయంతి సందర్భంగా పల్నాడు జిల్లా వెల్దుర్తి మండలం రామచంద్రాపురం తండా గ్రామవాసులైన ఈ మహాదాన అన్నదాన కార్యక్రమము ప్రారంభించున్నారు. ఈ భక్తులంతా ఈ కార్యక్రమాన్ని పాల్గొని స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించాలనిగా కోరుచున్నాము. అలాగే ప్రతి సంవత్సరం ప్రతి ఏటా ముందు ముందుకు ఇలాగ అన్ని జరుపుకుంటూ పోవాలని, ఆ స్వామివారి దయతో ముందు ముందుకు వెళ్ళాలని, ఆ స్వామివారి ఆశీస్సులుగా ఉండాలని, ఈ పల్నాడు జిల్లా వాసులందరిగా అందరూ మన బంజారా గోర్ బా ఎక్కడున్న అందరి పండుగను జరుపుకోవాలని మరి మరి కోరుచున్నాము. జై సేవాలాల్ మహారాజ్, జై జగదంబయాడి.
దుర్గా భువనేశ్వరి ఇండస్ట్రీస్, మాచర్ల, లింక్ మెష్ మరియు ముళ్ల కంచె తయారీదారులు. వ్యవసాయ పొలాలకు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు, మొక్కల రక్షణకు, మీ ఇంటికి కోతులు, కుక్కలు మరియు దొంగల బెడద నుండి రక్షణ కొరకు ఏర్పాటు చేసుకునే సేఫ్టీ ఫెన్సింగ్, లింక్ మెష్లు, ముళ్ల తీగలు తయారీ ధరలకే అమ్మకం. అన్ని కంపెనీల ఏసీ రేకులు, సిమెంట్ రేకులు, ఐరన్ రాడ్స్ హోల్సేల్ ధరలకే లభించును. సంప్రదించండి అంకారావు ఐరన్ అండ్ హార్డ్వేర్, కూరగాయల మార్కెట్ ఎదురుగా, park centre, Macherla. Proprietor Tummepalli Arvind, son of Chenna Ankarao. Cell number 8897592339.